NCERT ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న PRAYAAS 2025 కార్యక్రమంలో లచ్చపేట మోడల్ స్కూల్కు చెందిన విద్యార్థులు ఎంపిక అవడం ఎంతో హర్షణీయ విషయమని దుబ్బాక ఎంఈఓ ప్రభుదాస్ అన్నారు. తెలంగాణ రాష్ట్రం నుండి ఈ గౌరవాన్ని సాధించిన ఏకైక పాఠశాలగా, దేశవ్యాప్తంగా ఎన్నికైన ప్రభుత్వ మోడల్ స్కూల్ పాఠశాలలో ఏకైక పాఠశాలగా టీజీఎంఎస్ లచ్చపేట పాఠశాల నిలవడం గర్వకారణమన్నారు. విద్యార్థులు చదువులోనే కాకుండా గతంలో కరాటే, పలు రంగాల్లో కూడా మోడల్ స్కూల్ విద్యార్థులు రాష్ట్రానికి గొప్ప పేరు తీసుకువచ్చారన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ లచ్చపేట వార్డులోని మోడల్ స్కూల్కు చెందిన విద్యార్థులు NCERT-NEE ఢిల్లీలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే PRAYAAS 2025లో భాగంగా జ్యూరీ కమిటీ ఇచ్చే ఫైనల్ రౌండ్కు ఎంపికై 50,000 రూపాయల పారితోషికం అందుకోబోతున్న విద్యార్థులను ఎంఈఓ ప్రభుదాస్ ప్రశంసించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యార్థుల ప్రతిభను వెలికి తీయడంలో principal Buchibabu, guide teacher Jyothi, ఉపాధ్యాయుల పాత్ర ఎనలేనిదన్నారు. రైతులకు ఉపయోగపడే ఈ పరికరాన్ని తయారు చేసిన విద్యార్థులను ఆయన ప్రశంసించారు. యువ పరిశోధకులను ప్రోత్సహించడంలో ఉపాధ్యాయుల నిబద్ధత, మార్గదర్శకత, కృషి ప్రశంసనీయమైనవన్నారు. భవిష్యత్తులో మరెన్నో విజయాలు సాధించాలని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆదర్శ పాఠశాల విద్యార్థుల యొక్క ప్రతిభను చూస్తుంటే చాలా గర్వకారణంగా ఉంది. ఒక తెలంగాణలో కాకుండా దేశవ్యాప్తంగా మరి ఈ పిల్లలు మంచి ప్రతిభను ప్రదర్శించి శాస్త్ర సాంకేతిక రంగాల లోపల మరి శ్యామ్ సుందర్ గారి యొక్క సౌజన్యంతో, సహకారంతో జ్యోతి మేడం గారు మరి పిల్లలను తీర్చిదిద్దుతున్నటువంటి విధానం చాలా సంతృప్తి కలిగిస్తూ ఉంది. ఇటీవలనే జూడోలో మరి ఇద్దరు విద్యార్థులు రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావడం, వెనువెంటనే ప్రయాస లోపల కూడా మరి ఇద్దరు విద్యార్థులు ఎంపిక కావడం చాలా సంతోషకరమైన విషయం. మరి మంచి నాణ్యమైనటువంటి గుణాత్మకమైనటువంటి విద్యను అందిస్తూ విద్యార్థుల యొక్క మేధో వికాసానికి మరి ప్రిన్సిపాల్ బుచ్చిబాబు సార్ గారు కృషి చేస్తున్నారు. ఒక టీమ్ స్పిరిట్తో మరి విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారి భావి జీవితానికి బంగారు బాటలు వేసే ఒక మంచి కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడతా ఉంది. ఈ సందర్భంగా మరి ప్రయాసలో ఎంపికైనటువంటి విద్యార్థులను ప్రత్యేకంగా అభినందిస్తూ.
నా పేరు సామలేటి బుచ్చిబాబు. నేను ప్రిన్సిపల్ ఆదర్శ పాఠశాల లచ్చపేటలో పనిచేస్తా ఉన్నాను. ఈరోజు PRAYAAS 2025కి విద్యార్థులు సెలెక్ట్ కావడం చాలా సంతోషకరంగా ఉంది. దీనికి సహకరించినటువంటి guide teacher Jyothi madam and mentor వ్యవహరించినటువంటి శ్యామ్ సుందర్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ system automatic fertiliser dispenser system రైతులకు చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. లోకల్ ఉన్న సమస్యల్ని సాల్వ్ చేసేటటువంటి ప్రాజెక్ట్ చాలా అద్భుతంగా వచ్చింది. దీనికి సహకరించినటువంటి మేడం వాళ్ళకి, తర్వాత శ్యామ్ సుందర్ సార్కి, మాకు వెన్నంటే ప్రోత్సహిస్తున్నటువంటి ఎంఈఓ సార్ గారికి, జిల్లా విద్యాశాఖ యంత్రాంగం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తాము రైతు కుటుంబాలకు చెందినవారమని, పంటలను పండించే సమయంలో రైతు ఫర్టిలైజర్స్ని వేసే సమయంలో పడే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ పరికరాన్ని తయారు చేశామని తెలిపారు. ఈ పరికరం వల్ల ఎరువులు వేసేటప్పుడు రైతులు పడే ఇబ్బందుల నుండి ఉపశమనం కలుగుతుందన్నారు. ఈ బహుమతి అందుకోవడంలో కృషి చేసిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో ఇలాంటి మరెన్నో పరికరాలను కనిపెట్టి సేవ చేస్తామని చెప్పారు.
నా పేరు జ్యోతి. నేను లచ్చపేట మోడల్ స్కూల్లో పీజీటీ కెమిస్ట్రీగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ప్రయాస్లో మా స్కూల్ నుంచి సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఇది నేషనల్ వైడ్ ప్రోగ్రామ్ కాబట్టి మనకి ఇక్కడ మంచి పిల్లలకి మంచి భవిష్యత్తు లభిస్తుందని అనుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ ప్రయాస్లో ఈ ప్రాజెక్ట్ అనేది దేశవ్యాప్తంగా, అంటే మన దేశం అనేది ఎక్కువగా రైతు అంటే అగ్రికల్చర్కి సంబంధించి ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఈ అబ్బాయి చేసిన ప్రాజెక్టు కూడా మన రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ నేమ్ ఏంటి అంటే ఆటోమేటెడ్ ఫర్టిలైజర్ డిస్పెన్సింగ్ సిస్టమ్.
పేరు బి శివ. మేము 9వ తరగతి చదువుతున్నాము. టీజీఎంఎస్ లచ్చపేట మా స్కూలు. మా ప్రాజెక్టు పేరు ఆటోమేట్ ఫర్టిలైజర్ డిస్పెన్సింగ్ సిస్టమ్. ఈ ప్రాజెక్ట్లో ఒక రోవర్ ఫర్టిలైజర్ని లేకపోతే పెస్టిసైడ్ని స్ప్రే చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ ఎందుకు చేసినామంటే పూర్ ఫార్మర్స్ వాళ్ళు స్ప్రేయింగ్ బ్యాగ్స్ వేసుకుంటారు, వాళ్ళు స్ప్రే చేస్తారు ఫర్టిలైజర్స్ వాళ్ళ ఫీల్డ్లో. ఆ స్ప్రే కెమికల్స్ వాళ్ళు తీసుకొని వాళ్ళు క్యాన్సర్ ప్రాబ్లం లాంటివి వాళ్ళకి వస్తాయి, వాళ్ళకి హార్మ్ పెన్స్ అయితే. ఇంకా మా ప్రాజెక్ట్ ఏంటిదంటే ఆటోమేటిక్ అది ఫోన్తో కంట్రోల్ అయ్యి ఎట్లా రిమోట్ కంట్రోల్ కార్ వర్క్ అవుతుందో అట్లనే ఇది కూడా ఈజీ టు ఫార్మర్, రైతుకి ఇది చాలా ఉపయోగమైన ప్రాజెక్ట్. ఇంకా స్ప్రే చేయడానికి డ్రోన్స్ కూడా ఉన్నాయి, కానీ డ్రోన్స్ చాలా కాస్ట్లీ, పేద రైతులు దాన్ని కొనలేరు. But our project very simple, but our project will buy any farmer. And next.
It is low cost. It is low cost project. We prepared this. మాకు మా యొక్క ఈ ప్రాజెక్ట్ని గుర్తించి ప్రభుత్వం స్పందించినందుకు మేము చాలా కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాము.